సంస్కృత సుభాషితం అనువాద పద్యం 24. సేకరణ, పద్యరచన సహజకవి డా.అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. సుందరోపి సుశీలోపి కులీనోపి మహాధనః శోభతే న వినా విద్యాం విద్యా సర్వస్వభూషణం, విద్యా సర్వస్వభూషణం. భావం: మనిషి తానెంత అందంగా ఉన్నా, మంచి నడత ఉన్నా, తాను ఎంత మంచి కులంలో పుట్టినా, అతనికి ఎంత ఆస్తి ఉన్నా విద్య లేకపోతే శోభించడు. అన్నిటి యందు విద్యయే ఉత్తమమైన ఆభరణం. అందమెంతయున్న నడత అధికమున్నా, అందమెంతయున్న నడత అధికమున్న తనదు మంచి కులమైన ధనమయున్న విద్యలేనట్టి మనిషికి విలువలేదు. విలువగల భూషణంబన విద్య యొక్కటే, విలువగల భూషణంబన విద్య యొక్కటే.